Hello viewers, welcome to Challa Vags. ఈరోజు మనం అద్భుతమైన ఒక అన్నాదరు చూద్దాం. అదేంటంటే పిచ్చుక పొట్లకాయ కూర. పిచ్చుక పొట్లకాయలని అమ్ముతుంటారు. మామూలు పొట్లకాయలు పొడుగ్గా ఉంటాయి, ఇవి కొంచెం లావుగా కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట. పిచ్చుక పొట్లకాయలు అంటారు వీటిని. చాలా బాగుంటుందండి. నేను మంచిది ఒక పొట్లకాయ తీసుకుని చక్కగా చెక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసి తాలింపు గింజలు వేసుకోండి. తాలింపులోనే తెలిసిందాక చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు చాయ్ మినపప్పు, చెంచాడు జీలకర్ర, ఒక 2 రెబ్బలు కరివేపాకు, 2 ఎండుమిరపకాయ తుంపులు వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా బాగా కలపండి. తాలింపులన్నీ వేగినాయి అనుకున్న తర్వాత ఈ పొట్లకాయ ముక్కలన్నీ వేసేసుకుని బాగా కలపండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చక్కగా బాగా కలిపి మూత పెట్టండి. మూత పెట్టి ఒక్క 4 నిమిషాలు అలా వదిలేయండి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా మళ్ళీ కలపండి. అటు ఇటు బాగా పైనుంచి కింద, కింద నుంచి పైకి చక్కగాను బాగా కలిపి ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని మళ్ళీ బాగా కలపండి. చక్కగా బాగా కలిపి చక్కగాను చూసారా, అట్లా పసుపు మొత్తం పట్టేటట్టుగా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక్క 4 నిమిషాలు అనమాట. ఇంకొక 4 నిమిషాలు అంతే, 50% మగ్గిపోతుంది. మూత తీసి బాగా కలిపెట్టండి. కలిపెట్టి రుచికి సరిపడా ఉప్పు వేయండి. నేను ఒక అర చెంచాడు వేసే ఇక్కడ. రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఆ పసుపు ఉప్పు చక్క ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా చక్కగా బాగా కలపండి. బాగా కలపండి అన్నమాట. బాగా కలపండి చక్కగా మొత్తం ముక్కలన్నీ బాగా కలిసేటట్టు. ఇప్పుడు ఒక 60% మగ్గిపోయి ఉంటుంది. ఇలాగ ఇంకొక 4-5 నిమిషాల సేపు అలా కలిపి పెడుతూ చక్కగా ఉండండి. ఒక 80% మగ్గిపోతుంది అన్నమాట ఇప్పుడు చక్కగా. చూడండి చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మంట తక్కువ మంట పెట్టుకోండి, అలా వదిలేయండి. వదిలేసి ఇప్పుడు ఏం చేస్తారంటే కూరలో వేయటానికి పొడి సిద్ధం చేసుకోండి. పొడి సిద్ధం చేసుకోవటానికి ఒక గుప్పుడు వేయించిన శనగపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 2 చిన్న కొబ్బరి ముక్కలు, ఒక చెంచాడు జీలకర్ర ఒక మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తగా పొడిలాగా పట్టుకోండి మిక్సీలో. చూసారా, ఇలాగనమాట చక్కగా చూడండి, చక్కగా మెత్తగా ఇలా పట్టుకోండి. చక్కగా పట్టుకుని ఆ పొడి మొత్తం కూరలో వేసేయండి. వేసేసి బాగా ముక్కలకి ఆ పొడి అంతా పట్టేటట్టుగా బాగా కలపండి. చక్కగా కలిపి మూత పెట్టి వదిలేయండి అంతే. పొయ్యి కట్టేయండి. ఒక్క 2 నిమిషాలు అయిపోయింది. తర్వాత కూర ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. చూసారా, అద్భుతమైన పిచ్చుక పొట్లకాయ పుట్నాల కర్రీ చాలా బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Please subscribe, share and like. Thank you.